ఎల్ ఆ ఆ అంతమే ఆరంభం. రచయిత్రి వేమూరి శ్రీలత గారు. చదువుతున్నది చాందిని రాజేష్. ఎపిసోడ్ ట్వెల్వ్. నా డైరీ నా మనసు. జరిగిన కథ. ర్యాగింగ్లో భాగంగా కాలేజ్ వరకు శిరీష్కి గర్ల్ ఫ్రెండ్గా ఉండటానికి ఒప్పుకుంది చైత్ర. అక్కడ యోగి చదివిన కవితతో ఇంప్రెస్ అయ్యిందామె. ఇక తరువాత కథ విందాం. యోగితో మాట్లాడుతూ ఉన్న చైత్ర గొనుక్కుంటూ, నిజంగా యోగేరా బాబు, ఆడపిల్ల దగ్గరకొచ్చి మాట్లాడుతుంటే నాంచుతాడేంటి అంది. ఏంటి అంటున్నారు అన్నాడు యోగి. అబ్బే ఏమనలేదు, ఇదిగో జంతికలు తింటున్నా, మీకదే సౌండ్ వినపడింది అంది చైత్ర. ఒక్క క్షణం విచిత్రంగా ఆమె వంక చూశాడు యోగి. చుడిదార్లో ఈ రోజుల్లో ఆడపిల్లలెవరూ వేసుకుని విధంగా రెండు జడలు వేసుకుని ముఖాన దోసగింజ బొట్టుతో ముద్దుగుమ్మలా నుంచుని ఉంది చైత్ర. విచిత్రంగా చూస్తున్న యోగి వంక చూసి సమ్మోహనంగా నవ్వింది. జోకా అన్నాడు యోగి. చైత్ర కొంటెగా, లేకపోతే నేనే వడవడా వాగుతున్నాను, మీరు మాట్లాడరే? ఆ కవిత నాకోసమే అయితే మరి నేను కూడా ప్రిపేర్ అవ్వాలి కదా అని అంది. యోగి అయోమయంగా చూస్తూ, దేనికి ప్రిపేర్ అవ్వాలి అని అన్నాడు. చైత్ర, నిన్న మీరు కూడా బ్లూ షర్టే వేసుకున్నారు కదా, శిరీష్ అయితే బ్లూ చెక్స్ వేసుకున్నారు, మీరైతే ఏకంగా బ్లూనే అంటూ యోగి వంక చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఒక్క క్షణం చైత్ర మాట్లాడింది అర్థం కాలేదు. అర్థమవగానే యోగి పెదవులపై చిరునవ్వు ఉదయించింది. నాటీ గర్ల్ అని నవ్వుకున్నాడు. ఒకరికొకరు చెప్పుకోకపోయినా పరిచయం రెండు రోజులదే అయినా ఇద్దరికీ అర్థమైపోయింది ఒకరి మనసుకొకరు నచ్చారని. క్యాంటీన్లో కాఫీ తాగుతూ కూర్చుని ఉన్నాడు యోగి. అప్పుడే శిరీష్ చైత్రలు లోపలికి అడుగు పెడుతూ కనిపించారు. లోపలకు రాగానే ఎదురుగా ఉన్న చైర్స్లో కూర్చున్నారు. ఎవరైనా గర్ల్ ఫ్రెండ్తో వస్తే ఏ కార్నర్ చైర్స్లోనో కూర్చుంటారు. వీళ్ళదేం లేకుండా ఎదురుగా అందరికీ కనిపించేలా కూర్చుని కాఫీ ఆర్డర్ ఇచ్చారు. యోగికి వీళ్ళిద్దరినీ చూస్తుంటే గుండెల్లో మంట పెట్టినట్లుగా ఉంది. అసలేమనుకుంటుంది తను? అలా వాడు కాఫీకి పిలిస్తే వచ్చేయడమేనా? అయినా ముఖంలో కొంచెం కూడా అయిష్టత లేదు. చక్కగా ఫ్రెండ్తో నవ్వినట్లు కిలకిలా నవ్వుతుంది. ఆ నవ్వు తనతో ఉన్నప్పుడు నవ్వితే ఎంత మధురంగా ఉంటుందో. ఇప్పుడెందుకో అస్సలు నచ్చడం లేదు. ఏదో ర్యాగింగ్లో భాగంగా కాఫీకి పిలిచినంత మాత్రాన అంత ఆనందంగా వచ్చేయాలా?
అసలు తను అనేవాడు ఒకడిక్కడ ఉన్నాడు అని తన వంక చూస్తేనే కదా అని యోగి వాళ్ళిద్దరినీ చూస్తూ ఉడికిపోతున్నాడు. ఇంతలో చైత్ర చేయి చాపితే ఆమె చేతి మణికట్టు పైన భాగంలో వేలితో రాస్తూ ఏదో అంటున్నాడు శిరీష్. నవ్వుతూ తల ఊపుతుంది చైత్ర. ఇంతలో ఏమన్నాడో ఒక్కసారి తల పైకెత్తి పగలబడి నవ్వింది. చైత్ర తనతో మాట్లాడింది ఒక్కసారి అయినా మానసికంగా చైత్ర తనదైపోయినట్లు, తామిద్దరూ ఎప్పటినుండో ప్రేమికులైనట్లు పొసెసివ్గా ఫీలయ్యాడు యోగి. ఇక ఆగలేకపోయాడు. ఒక్క ఉదుటున పైకి లేచి వాళ్ళ దగ్గరకు వెళ్ళి శిరీష్ చెంప మీద చాచి కుట్టాడు. ఒక్కసారిగా బిత్తరపోయినట్లు చూసింది చైత్ర. పైకి లేచి యోగి మీదకు కలబడబోయిన శిరీష్ అప్పుడే లోపలికొస్తున్న ప్రొఫెసర్ని చూసి ఆగిపోయాడు. ఒక వారం రోజుల నుండి చైత్ర కనపడకపోవడంతో యోగికి పిచ్చెక్కినట్లుగా ఉంది. అరగంటకొకసారి క్యాంటీన్కి వెళ్ళి చూస్తున్నాడు, తన క్లాస్ రూమ్కి వెళ్ళి చూస్తున్నాడు. కానీ కనపడలేదు. ఎందుకు రావడం లేదో తెలియడం లేదు. పిచ్చి పట్టినట్లుగా క్యాంపస్ అంతా తిరుగుతున్నాడు. అక్కడికి శిరీష్ని కూడా అడిగాడు. శిరీష్ నిర్లక్ష్యంగా నాకు తెలీదు అని సమాధానం చెప్పాడు. ఎనిమిదో రోజు క్యాంపస్లో ఆమె కనపడగానే అతనికి పగలే పున్నమి వెన్నెల కనిపించినట్లయింది. యోగి చొరవగా చెయ్యి పట్టుకుని, చైత్ర ఇన్ని రోజుల నుండి రాలేదే అని అడిగాడు. చైత్ర చేతి మణికట్టు పైభాగంలో ఎర్రటి దద్దుర్ల మధ్యలో సిరి అని నల్లటి అక్షరాలు కనిపించాయి. కంగారుగా ఏంటిది అని అన్నాడు. పచ్చబొట్టు, ఇది వేయించుకున్నందుకే చేతిపై దద్దుర్లొచ్చి జ్వరం వచ్చింది, అందుకే కాలేజ్కి రాలేదు అంది చైత్ర. సిరి ఏంటి అని అడిగాడు యోగి. శిరీష్ తన పేరు వేయించుకోమన్నాడు అని తల వంచుకుని చెప్పింది చైత్ర. యోగి కోపంగా, పిచ్చా, ఇదేమైనా చెరిగిపోయే పెన్నుగీతలా? వాడు వేయించుకోమంటే మాత్రం వేయించుకుంటావా అని అన్నాడు. చైత్ర బుంగమూతి పెట్టి, మరి ర్యాగింగ్ తప్పదు కదా అని చెప్పింది. షటప్, అతనంటే నీకిష్టమా అని అడిగాడు యోగి. చైత్ర కొంటెగా నవ్వుతూ, కొంచెం ఇష్టమేనేమో, లేకపోతే పచ్చబొట్టు ఎలా వేయించుకోవాలనిపిస్తుంది అంది. ఆ నవ్వు చూసి యోగికి పిచ్చ కోపం వచ్చింది. యోగి కోపంగా, మొన్న చెంప పగలకొట్టిన బుద్ధి రాలేదా వాడికి అని అన్నాడు. చైత్ర కంగారుగా, ఎప్పుడు కొట్టుకున్నారా ఏంటి మీరు అని అడిగింది. నువ్వు కూడా ఉన్నావు కదా క్యాంటీన్లో అన్నాడు యోగి. ఒక్క క్షణం మౌనంగా అతని వైపే చూసి, సర్లే ఆ మ్యాటర్ వదిలే యోగి, నేను కాలేజ్కి రానప్పుడు నీ గుర్తుకొచ్చానా అని అడిగింది చైత్ర. యోగి చైత్ర వైపు ప్రేమగా చూస్తూ, నీ క్లాస్ రూమ్ చుట్టూ పిచ్చివాడిలా తిరిగాను తెలుసా, మరి నేను గుర్తుకొచ్చానా అని అడిగాడు.
కలువరేకుల్లాంటి కనురెప్పలు అందంగా వాలుస్తూ, నా డైరీని అడుగు, నా మనసేంటో చెప్తుంది అని చెప్పింది చైత్ర. అయితే నేను నీ డైరీని అడుగుతా, నువ్వు మాత్రం మా అమ్మని అడుగు అన్నాడు యోగి. చైత్ర ఆశ్చర్యంగా నోటిమీద చేతులు వేసుకుంటూ, ఏంటి ఆంటీకి చెప్పావా? నా గురించి ఏమని చెప్పావు అని అడిగింది. అవును, అమ్మకి నీ గురించి చెప్పేశాను అన్నాడు యోగి. చైత్ర వెంట వెంటనే, ఏమని చెప్పావు? మరి నన్నెప్పుడు ఆంటీ దగ్గరకు తీసుకుని వెళ్తావు అని అడిగింది. మనం వెళ్ళలేం, ఆశీస్సులు ఒక్కటే తీసుకోగలం అన్నాడు యోగి. చైత్ర అమాయకంగా, ఏ ఈ దేశంలో లేరా అని అడిగింది. యోగి ఒకింత బాధగా, ఈ లోకంలోనే లేదు అన్నాడు. వాట్ అని ఆశ్చర్యంతో చైత్ర కళ్ళు విప్పారాయి. శిశిరం లాంటి నా జీవితంలో నీ ఆగమనం వసంతాన్ని నింపింది. గ్రీష్మ తాపంలా తహతహలాడుతున్న నా మనసును హేమంతంలా చల్లబరిచావు. వర్ష ఋతువులా మబ్బులు కమ్మిన నా జీవితంలో శరదృతువులా చల్లని వెన్నెల కురిపించావు. నింగినున్న చందమామను నీకోసం తేలేను, కాని అనుక్షణం నీ జీవితంలో వెన్నెల మాయకుండా చూసుకుంటా. నీకోసం తాజ్మహల్ కట్టలేనేమో, కాని విశాలమైన హృదయ మందిరం నా గుండెల్లో కట్టిస్తా. నీకోసం పూలబాటలు వేయలేనేమో, కాని నా అడుగులతోనే నీ అడుగు వేయిస్తా. నాతో జీవితాంతం కలిసి నడుస్తావా? అతని ప్రేమ నివేదన విన్న చైత్రకు గుండె నీరయ్యింది. అతని మాటల్లోని ఆర్తికి మనసంతా ఆర్ద్రతతో నిండిపోయింది. లవ్ you యోగి అంటూ తామెక్కడ ఉన్నది కూడా మర్చిపోయి యోగిని హత్తుకుపోయింది చైత్ర. వీళ్ల ఆనందాన్ని మోసుకుంటూ కాలం వేగంగా పరుగుతీసింది. ర్యాగింగ్ పీరియడ్ ముగిసిన తరువాత కూడా శిరీష్ చైత్రలు కలిసి కాఫీకి క్యాంటీన్కి వెళుతూనే ఉండేవారు. ఆ విషయంలో యోగికి కోపం వచ్చినా చైత్ర అతనిని నవ్వుతూ కూల్ చేసేది. చైత్ర పరిచయమైన తరువాత యోగి చాలా వరకు తల్లిని తలుచుకోవడం తగ్గింది. యోగి చైత్ర ఫైనల్ ఇయర్కొచ్చారు. వీళ్లకన్నా ఒక సంవత్సరం సీనియర్ అయిన శిరీష్ కూడా కాలేజ్ నుండి వెళ్ళిపోవడంతో ఇక వీళ్ళిద్దరి మధ్య ఏమాత్రం పొరపొచ్చాలు లేకుండా కాలం ఎంతో ఆనందంగా గడిచింది. యోగికి క్యాంపస్ ఇంటర్వ్యూలో ఒక చిన్న కంపెనీలో జాబ్ వచ్చింది. అంత తక్కువ శాలరీకి ఎందుకు జాబ్ చేస్తావు? తర్వాత అప్లై చేస్తే మంచి కంపెనీలో జాబ్ వస్తుంది, లేకపోతే పీజీ చెయ్యొచ్చు అంది చైత్ర. లేదు చైత్ర, ఇప్పటికే మామయ్య వాళ్ళకి చాలా బర్డెన్ అయ్యాను. ఇక ఖచ్చితంగా జాబ్ చేస్తాను. అవసరం అనుకుంటే ఎటు తిరిగి దీని అగ్రిమెంట్ పీరియడ్లో ప్రైవేట్గా పీజీ చేస్తానులే. అయినా నాకు పీజీ చేయాలని లేదు అన్నాడు యోగి.
నేను మాత్రం ఖచ్చితంగా ఎంటెక్ చేసి లెక్చరర్గా చేస్తాను. ఆ తర్వాత కుదిరితే పీహెచ్డీ కూడా చేయాలి అంది చైత్ర. ఓకే చైతు, నీ స్టడీస్ నీ ఇష్టం, నేను కాదనను. నాకన్నా ఎక్కువ చదివావని కూడా ఫీల్ అవ్వను అన్నాడు Yogi. Love you so much Yogi అని యోగి చేయి అందుకుని ముద్దు పెట్టుకుని, యోగి నన్ను మీ అత్తమ్మ వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళవా అని అడిగింది చైత్ర. ఆ తరువాత రోజు ఉదయమే ఇద్దరు హైదరాబాద్ నుండి కంచికచర్ల వెళ్లారు. అత్తమ్మా, చైత్ర అని చెప్పాను కదా నీకు అంటూ చైత్రను పరిచయం చేశాడు యోగి. చైత్ర బుగ్గలు సాగదీసి ముద్దు పెట్టుకుని, అప్సరసలా ఉందిరా అంది అన్నపూర్ణ. శ్రీవల్లి అంటూ శ్రీవల్లిని పరిచయం చేశాడు యోగి. హాయ్ శ్రీవల్లి అంది చైత్ర. శ్రీవల్లి నవ్వుతూ, హాయ్ అక్కా, నువ్వేం జల్లా ఉన్నావు కాబట్టే మా యోగి బావలో మార్పు తెచ్చావు అంది. ఇంతలో సత్యనారాయణ లోపలికి వచ్చేసరికి అందరూ లేచి నిలబడ్డారు. మామయ్య, పొలం దగ్గరకు వెళ్ళావా అడిగాడు యోగి. సత్యనారాయణ పెడరసంగా, పొలం దగ్గరకెందుకు వెళ్తాన్రా, పేకాటకు వెళ్తాను కాని అని అన్నాడు. యోగి ఏం మాట్లాడలేదు. మీరు మరీను, యోగి ఒక్కడే లేడు, తన ఫ్రెండ్ని తీసుకొచ్చాడు, కాస్త చూసుకుని మాట్లాడండి అంది అన్నపూర్ణ. అప్పుడే అక్కడ ఉన్న చైత్రని చూశాడు సత్యనారాయణ. కుర్చీలలో కూర్చుని ఉన్న అందరి ఎదురుగా ఉన్న మంచం మీద కూర్చున్నాడాయన. ఒక్క నిమిషం ఎవరూ మాట్లాడలేదు. యోగి తలెత్తి ఆయన కళ్ళల్లోకి చూస్తూ, మామయ్య, నేను చైత్ర ఒకరినొకరు ఇష్టపడ్డాం, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం అని చెప్పాడు. సత్యనారాయణ నిష్ఠూరంగా, మీరు అనేసుకున్నాక నాకు చెప్పేదేముందిలే, ఎప్పుడైనా నీ ఇష్టమే కాని మా మాట ఎప్పుడు విన్నావు కనుక అని అన్నాడు. అన్నపూర్ణ కూతురు వంక చూస్తూ, మీరు ఊరుకోండి, అమ్మాయిని చిదిమి దీపం పెట్టుకోవచ్చు, చక్కగా ఉంది, మనం ఎన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా అని అంది. శ్రీవల్లి వారింపుగా అమ్మా అంది. మీ నాన్నగారు ఏం చేస్తారమ్మా అని అడిగాడు సత్యనారాయణ. చైత్ర చేతి మీద శిరీష్ పేరును ఎందుకు పచ్చబొట్టుగా వేయించుకుంది? సత్యనారాయణ చైత్ర యోగి పెళ్లికి ఒప్పుకుంటాడా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆ ఆ అంతమే ఆరంభం మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.